అసలు ఎందుకు వచ్చింది సార్ ఈ ప్రభుత్వం?
జాబ్స్ ఈ మొక్కలకు జాబ్స్ ఎందుకు వస్తాయని అన్నారు.
ఈయన ఎందుకు వచ్చింది రేవంత్ రెడ్డి? అసలు ఎందుకు వచ్చి ఆయన వచ్చిన నుంచే మాకు ఇబ్బందులు. అసలు గవర్నమెంట్ ఏం చేయాలి సార్? మా గవర్నమెంట్ వాళ్ళకి పైసలు పంపించాలి, ఆయన పంపాడు. ఆయన ఎందుకు వచ్చిండో కూడా మాకు తెలియదు సార్. అసలు
జాబులు రావన్నది అని చెప్పన్నారు.
ఇంత ముందు మంచిగా ఉండే సార్, kcr ఉన్నప్పుడు ఇట్లాంటి అసలు స్టడీ విషయంలో మాకు ఇంత కూడా ఎఫెక్ట్ రాలేదు. ఈ ప్రిన్సిపల్ వచ్చిన నుంచి మంచి సపోర్ట్ ఉందంటే హెడ్ ఆఫీస్ లో ఆ సపోర్ట్ చూసుకొని మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు మాకు ముంగలు అన్ని చేస్తుంది. ఇక్కడ మా ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేయాలి, మాకు ఇది ఒక్కటే. ఆమె సస్పెండ్ అసలు ఏ కాలేజ్ లో పోయినా, ఆమె ఏ కాలేజ్ లో పోయినా ఈ కరప్షన్ ఆపదని మాకు అర్థమైంది. ఇంతకు ముందు కూడా సూర్యాపేట కాలేజ్ లో బీర్లు తాగుతున్నారని చెప్పేసి ఇష్యూ మీ అందరికి తెలిసే ఉంటది. ఆ ఇష్యూ అయినాక మా దగ్గరికి ట్రాన్స్ఫర్ చేస్తే మా దగ్గరకు వచ్చింది. వచ్చి 1 year అయిపోతుంది సార్. వచ్చినప్పటి నుంచి మెస్ లో నుంచి సామాన్లు తీసుకోవడం, పెళ్ళైన వాళ్ళ దగ్గర ఫీజు కలెక్ట్ చేయడం 10,000. ఒక ఆమె పెళ్లి కట్నం ఎంత పెట్టినావు అంటే ఒక సర్టెన్ అమౌంట్ చెప్తా, అన్న నుంచి నాకు సగం ఇయ్యు, అన్న నుంచి నాకు సగం ఇయ్యు పైసలు, నువ్వు ఎగ్జామ్ రాయాలంటే అంత సగం పైసలు ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది సార్. టీసీలు తీసుకున్న వాళ్ళకి అసలు ఆమె ఫీజే కట్టకుండా అడ్మిషన్ ఫీ కట్టినా దోస్తు ఫీ కట్టినా అని 4-5 వేలు కట్టించుకుంటుంది సార్. అది కూడా డైరెక్ట్ ఆమె కొట్టించుకోదు, హౌస్ మేడం వాళ్ళకి కొట్టించుకొని ఆమె అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేయించుకుంటది.
కట్టినట్లు మళ్ళీ బయట చెప్పొద్దు.
చాలా మేడం వాళ్ళు ఆ కాలేజ్ లో చాలా మేడం వాళ్ళు ఆ మేడం కి చాలా సపోర్ట్ చేస్తున్నారు.
రెస్పాన్స్ కావాలి మనకి, ఎవరైనా ఇన్వాల్వ్ కావాలి.
ఆ మేడం కి చాలా మంది సపోర్ట్ ఉన్నారు, బయట కూడా చాలా పవర్ ఉందంటే మమ్మల్ని
డిస్ట్రిక్ట్ కలెక్టర్
ఆప్షన్ అయినాక మీరు
బెదిరించారు. ఇంకోటి ఏమనంటే మమ్మల్ని ఇట్లా అన్నారు, నా మీద కేసు పెట్టుకుంటారా పెట్టుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను కూడా ఎస్సీనే, నేను కూడా మాదిగనే, నేను కూడా అంబేద్కర్ బిడ్డనే అని ఆమె అన్నది.
రావాలి. కలెక్టర్ లేరా మనకు? కలెక్టర్ వచ్చి హామీ ఇస్తేనే మనము
మేము కూడా అంబేద్కర్ బిడ్డనే, మేము ఇట్లా వేస్తలేము.
కలెక్టర్ రావాలి ఈడికి.
మీరు ఇంత పెద్ద పొజిషన్ లో ఉండి ఎంత కరప్షన్ చేస్తారు. మళ్ళీ గ్రూప్ 1 ఆఫీసర్ అంట సార్. ఏం గ్రూప్ 1 ఆఫీసర్ సార్? ఇదే సార్ గవర్నమెంట్ చేసేది.
రమ్మను.
గవర్నమెంట్ అసలు పైసలు లేకు. మేము వచ్చింది పేదవాళ్ళమి, ఇక్కడ వచ్చింది మేము వచ్చింది ఇక్కడ ఫీజు కోసం.
జాబ్స్ ఇన్సల్ట్ చేస్తుంది.
మళ్ళీ గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము ఏడుకోవాలి.